Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 72వ అధ్యాయం 15 నుండి 20 వచనములు. అతడు చిరంజీవి యగును, షేబ బంగారం అతనికి ఇవ్వబడును. అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతని పొగుడుదురు. దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబానోను వృక్షముల వలె తాండవమాడుచుండును. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును, అతని నామము సూర్యుడునంతకాలం చిగుర్చుచుండును. అతన్ని బట్టి మనుషులు దీవింపడుదురు, అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకుందురు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామం నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. యెష్షయి కుమారుడు దావీదు ప్రార్థనలు ముగిసెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సొలొమోను చేత దేవుడు యుద్ధాలు చేయించలేదు. దావీదు చేత అనేక యుద్ధాలు చేయించాడు దేవుడు. సొలొమోను నెమ్మది కలిగి పరిపాలన చేశాడు. అయితే దేవుడు దావీదుకు ఒక వాగ్దానం చేశాడు. సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 11 నుండి 12 వచనాలు చూస్తే దావీదుతో దేవుడు అంటాడు, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను. మరియు యెహోవానకు నేను నీకు తెలియజేయనదేమనగా, నేను నీకు సంతానం కలగజేయుదును. నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భం నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అలాగే 16వ వచనములో, నీ మటుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. యూదా రాజ్యంలో దావీదు తర్వాత అతని సంతానం నుండి రాజులయ్యారు. కానీ ఆ రాజులలో దేవునికి ఇష్టంగా జీవించేది కొద్దిమంది మాత్రమే. మరి ఎవరి రాజ్యం స్థిరపరచబడింది? ఇక్కడ గమనించవలసింది, యూదా గోత్రం నుండి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్యం స్థిరమవుతుంది. దావీదు అయితే తన కుమారుడైన సొలొమోను చిరంజీవి అగును అని దీవించాడు. కానీ అతడు చిరంజీవి అగును అని ఈ మాటలు ఎవరి గురించి వ్రాయబడ్డాయి మన స్పష్టంగా అర్థమవుతాయి. ఎందుకంటే చిరకాలం జీవించేవాడు ఎవరున్నారు? యేసు తప్ప. ఎవడో దుర్మార్గుడు, నిరంకుశకుడు ఆయన వేరొక రాజు యేసును గద్దె దింపి తాను రాజవుతాడనన్న భయమేం లేదు. యేసు శాశ్వతంగా పరిపాలిస్తాడు. ఇక్కడి హిబ్రూ పదాన్ని ఆయన ద్వారా అని కూడా తర్జుమా చేయవచ్చు. యేసు మధ్యవర్తిగా ఆయన ప్రజలు ఆయన ద్వారా దేవునికి ప్రార్థన చేస్తారు. ఆయన రాజ్యం రావాలని, ఆయన సంఘం కోసం, ఆయన పని కోసం ప్రార్థిస్తే ఆయన కోసం వారు ప్రార్థించినట్టు అవుతుంది. క్రీస్తు పరిపాలనలో కరువులేవి మానవాళిని బాధించవు.
దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన ఆశీర్వాదాలు చివరికి క్రీస్తు పరిపాలనలో సంపూర్ణంగా నెరవేరి కనిపిస్తాయి. పైన వెల్లడైనంత విశ్వాస హృదయాన్ని ఆనందంతో స్తుతిగానాలు చేసేందుకు, అవన్నీ నెరవేరాలని ప్రార్థించేందుకు పురిగొల్పాలి. కీర్తనల గ్రంథంలో దావీదు రాసిన కీర్తనలు మరికొన్ని దీని తర్వాత కూడా కనిపిస్తాయి. కానీ అతడు చనిపోయే ముందు చేసిన చివరి ప్రార్థనలు దేవుని రాజ్యం గురించి. 17వ వచనం యేసుక్రీస్తు ప్రభు గురించి వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు నామం నిత్యము అనేక మంది నోట స్తుతించబడుతూ పోతూ ఉంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా క్రీస్తు బిడ్డలు హింసించినా ఆయన నామాన్ని భరిస్తూ అనేక మందికి ఆయన నామంలోని శక్తిని ప్రచురం చేస్తున్నారు. ఏ కులము ఏ మతమని కాదు, ఆయన చెంతకు వచ్చిన ఎవరినైనా సరే ఆయన దీవిస్తాడు, ఆదరిస్తాడు, తన కృపను కనపరుస్తాడు. ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా ఆరాధించబడుతున్న ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. 18 మరియు 19 వచనాలు ప్రభును స్తుతిస్తూ దావీదు రాసినవి. ఈ మాటలు ద్వితీయ స్కందంలో వ్రాయబడిన చివరి మాటలు. చివరి వచనంలో దావీదు యొక్క ప్రార్థనలు ముగిసినను అని వ్రాయబడి ఉంది. ఇంతవరకు చదవబడినటువంటి కీర్తనలు ఎక్కువ భాగం దావీదు రాసినవే. ఇక చదవబోయే ఆసాపు కీర్తనలు, మోసే కీర్తనలు ఉంటున్నాయి. అలాగే దావీదు కీర్తనలు కూడా కొన్ని ఉంటున్నాయి. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి మా కొరకు పంపించి ఆయన మమ్మల్ని ఆదరించి చిరంజీవులుగా ఉండటానికి ఆయన బలియాగం చేశాడు. ఆయన నామంలో మేము ఏదడిగినా మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు. ఆయన నామాన్ని ఉన్నతంగా పెట్టారు. ఆయన నామంలో తప్ప వేరొక నామంలో రక్షణ లేదు. అటువంటి గొప్ప కరుణామయుని కృపలో మమ్మల్ని మీరు ఎన్నుకొని మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించి నిత్యము మేము స్తుతించు భాగ్యం మాకు అనుగ్రహించినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మేము కూడా అనేక మందికి నీ సువార్తను తెలియజేయటకు మీ ఆత్మ సహాయమును మీ కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉంటున్నాయో, ఏ కష్టాలు ఉంటున్నాయో, ఇరుకులు ఉంటున్నాయో మాకంటే నీకే బాగా తెలుసు ప్రభువా. తండ్రి, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారు ఉంటున్నారయ్యా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బార్డరున్న సైనికులు, దేశంలో ఉన్న రైతులను జ్ఞాపకం చేసుకోండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపులను, సువార్థికులను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాను. తండ్రి, నీకు స్తోత్రాలు. అలాగే కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బలహీనలు బలపరచండి, కృంగిన లేవనెత్తండి. అప్పులలో సతమతమవుతూ అప్పుల నుంచి బయటపడలేక ఇబ్బంది పడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారి అప్పులన్నీ తీర్చమని అడుగుచుంటున్నాం. దేవా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాలు లేక అనేక మంది బాధపడుతున్నారు. సహాయం చేయండి నాయన. దేవా, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి అనేక మంది క్రైస్తవుల్లో తండ్రి అనైక్యత ఏర్పడింది. అపవాది ఈజీగా వారిని అయాతను వేరుపరుస్తూ హింసిస్తుండగా తండ్రి క్రైస్తవులను అలాగే సేవకులను ఐక్యతను తీసుకురమ్మని అడుగుచున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. జరుగుతున్నటువంటి బయట ఘోరాలు, సొదొమ గొమొర్రా కాలంలో ఎలాంటి ఉన్నాయో పరిస్థితులు, ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు మాకు కనిపిస్తున్నాయి ప్రభా. ఏమాత్రం తక్కువ లేవు. అయా, నీ రాకడ వస్తే అయా తండ్రి నైనా ఎంత బాగుంటుందో. అయా తండ్రి నైనా మేము రోజు రోజుకు ఎక్కడ పాపంలో పడిపోతున్న భయం ఉంది. అయా తండ్రి నైనా మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. మారనాథ, త్వరగా రమ్ము, మమ్మల్ని తీసుకుని వెళ్ళమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. దేవా తండ్రి, ఎవరు ఎలాంటి ప్రార్థన తండ్రి అవసరతలో ఉన్నారో ప్రతి ఒక్కరినైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాక తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకున్నట్టుకు మాకు కృప దయచేయండి. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే భయంకరమైన ఆత్మలను తండ్రి మాలుండి తొలగించండి. దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము అందరినీ అనగా మా కుటుంబమునైతేనేమి, స్నేహితులైతేనేమి, పొరుగువారినైతేమి, కొత్త వారైతేనే, అలాగే మా పైన అధికారులను, మాతో పాటు పనిచేసే ఉద్యోగులను, మరి మా శత్రువులను కూడా ప్రేమించే మనసు మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. వారిని క్షమించే హృదయం మాకు దయచేయండి నాయనా. నీకు స్తోత్రాలు. ముఖ్యంగా తండ్రి నైనా, అబద్ధాలు చెప్పకుండా, వ్యర్థమైన అవమానపరిచి, అసహించుకొని, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు తండ్రి మా నాలుక మీద నుంచి రాకుండా అయ్యా మా నోటిని కాపాడి ప్రేమతో ప్రోత్సాహకరమైన ఆశీర్వాదకరమైన మాటలను సత్యమునే మాట్లాడేలా చేయుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మేము ఇతరులతో పోల్చుకునే స్వభావం మాలను తొలగించండి ప్రభా. వీటి వల్ల కలహాలు, ఈర్ష, అసూయ, ద్వేషం అనే ఆత్మలు తండ్రి మాలో చెలరేగిపోతున్నాయి. వాటి నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి కావలసిన దీర్ఘశాంత సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలో ఉండే అభద్రతా భావం, దురాశ, ధనాశ అనే ఆత్మలను తొలగించండి ప్రభా. ఇక చెప్తే ప్రభా, మద్యపానం, సిగరెట్లు నైనా తండ్రి, బీడీలు, తంబాకులు, మత్తు పదార్థాలు, జూదం, మరి ప్రతి విధమైన వ్యసనాలకు తండ్రిని ఆకర్షింపజేసే ఆత్మల నుంచి కాపాడండి. కుటుంబాలు పాడవుతున్నాయి అయా, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. కామం, జారత్వం, వ్యభిచారం, స్వలీగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభా.
భయంకరంగా తండ్రి కోర్టులే ప్రభు అనుమతిస్తున్నాయి తండ్రి నైనా. దేవా, ఘోరమైన పరిస్థితిలో మేము ఉంటున్నాం, కాపాడండి నాయన. ముఖ్యంగా ఈ మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత తన అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు, అయా తండ్రి క్రమ ప్రేరణ కలిగించేవి, అయా పుస్తకాలైతే మీ నవలైతే మొబైల్ అయితేనేమి, వీటన్నిటి నుండి దురాత్మల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుతున్నాం. ఎందుకంటే మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుంచి మమ్మల్ని దూరపరచమని బ్రతిమాలుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి అపవాది వలన కలిగే ఆలోచనలు ప్రభా, కలలు, దర్శనాలకు మేము మోసపోకుండా మా మనసును దేవా అపవాది యొక్క మాట మీద మా హృదయములను చెవులను కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. నీ పరిపూర్ణత మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసం దయచేసి కృపావాక్యముతో మా మనసును నూతనపరచండి నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. నీ వాగ్దానములు నమ్మడానికి, విశ్వాసమును నీపై ఆధారపడి తండ్రి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించు తండ్రి, నీకు స్తోత్రం. నువ్వు మాకు చేసిన మేలన్నిటిని బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. మమ్మల్ని ఆశీర్వదించు. నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయండి నాయనా, నీకు స్తోత్రం. ముఖ్యంగా నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం, తన వ్యభిచార స్వభావం మాలో నుండి విడిపించి హృదయంలో నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడి నీకు ఇష్టంగా మాట్లాడే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈ లోకం మరియు శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి నన్ను రూపాంతరపరచమని అడుగుచున్నాం. దేవా, మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి తండ్రి, మా తోటి విశ్వాసులు ఎవరైనా పాపంతో పడిపోతుంటే మేము వారికంటే గొప్పవారం అని మాలో కలిగే ఆ భయంకరమైన స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి తండ్రి. ఇతరుల యొక్క బలహీనతలు బట్టి కానీ, పొరపాట్ల బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించడానికి మాకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఆర్థికమైనటువంటి దురాశ ప్రభా, అధిక వడ్డీ నైనా, ఈ వరకట్నాలు తండ్రి, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు ఇలా భయంకరమైన పరిస్థితుల నుంచి ఆ మోసాలు చేయకుండా మమ్మల్ని విడిపించమని అడుగుచున్నాం తండ్రి, స్తోత్రాలు. మరియు వారి కష్టాలలో ఉన్నప్పుడు కానీ, ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ వారి బలహీనతను ఆసరాగా చేసుకుని వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడమని అడుగుచున్నాం. ఇలాంటివి భయంకరంగా జరుగుతున్నాయి ప్రభా. నీ పేరు చెప్పి కూడా మోసాలు జరుగుతున్నాయి. నీ పేరు చెప్పి తండ్రి మనుషులు వాడుకొని వదిలేసే వాళ్ళు ఉంటున్నారు తండ్రి, కాపాడమని అడుగుచున్నాం. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు కానీ, అయా తండ్రినైనా తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా ప్రభా, తప్పుడు దర్శనాల ద్వారా తండ్రి వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. అనేక మందికి అయా నీ సేవకులు ముఖ్యంగా దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు మరియు ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి బిడ్డ గురించి ప్రార్థించిన కృప చూపించమని అడుగుచున్నాం.
ముఖ్యంగా సంఘం కొరకు, మా సంఘ సభ్యుల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ కాపరి కొరకు, వారి కుటుంబం కొరకు, బార్డర్లో ఉన్న సైనికుల కొరకు, వారి కుటుంబాల కొరకు, మా నాయకులు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు శాంతి పాలన చేయుటకు వారి కొరకు ప్రార్థించే కృపను మాకు దయచేయండి. వారికి అట్టి కృపను దయచేయమని అడుగుచున్నాం తండ్రి. ప్రపంచ దేశాలనే మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ తండ్రినైనా ఆ భారం కలిగి ప్రార్థించే హృదయం మాకు దయచేయండి. ఆహారము, వస్త్రం, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రుల అనాథులకు, విధురాండ్రకు, ఆదరణ లేని వృద్ధులకు సహాయం చేయుటకు మాకు నేర్పించండి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ తండ్రి ఈ యొక్క యూట్యూబ్లో తమ కామెంట్ రూపంలో ఎవరైతే ప్రార్థన అవసరం తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటిని తీర్చి మంచి మంచి సాక్ష్యాలు మేము కామెంట్ రూపంలో వినటానికి నీ కృప దయచేయమని అయినప్పుడు మహాప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.